ప్రజాస్వామ్య పరిరక్షణకు రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని కాంగ్రెస్ సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి కోరారు. ముస్తాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో జై బాబు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముస్తాబాద్ మండలం రామరెడ్డిపల్లి, కొండాపూర్, రామలక్ష్మణపల్లి, గూడెం గ్రామాల్లో పార్టీ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి అధ్యక్షతన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కేకే మహేందర్ రెడ్డి స్థానికులతో కలిసి గ్రామాల్లో రాజ్యాంగ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ పాదయాత్ర చేపట్టారు. అలాగే గ్రామ ముఖ్య కూడల్లో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఈ కార్యక్రమ ఇన్ఛార్జ్ నాగం కుమార్ రాజ్యాంగ పరిరక్షణ కోసం స్థానికులతో కలిసి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణకు చేపట్టిన కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర గ్రామాల్లో విజయవంతమవుతుందని పేర్కొన్నారు. కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టేలా కేంద్రం కుట్ర చేస్తోందన్నారు. ప్రజల్ని మోసం చేసిన గత బీఆర్ఎస్ కు ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని వెల్లడించారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వచ్చారని పేర్కొన్నారు. అంతేకాకుండా నిరుపేదలు కడుపు నిండా తినడం కోసమే సన్నబియ్యాన్ని సీఎం రేవంత్ రెడ్డి పంపిణీ చేస్తున్నారని వెల్లడించారు. అలాగే మహిళలకు ఉచిత బస్సుతో పాటు ఉచిత విద్యుత్తో పాటు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అందిస్తుందని వెల్లడించారు. రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని, ఎన్నికల సమయంలో ఎన్నో అసత్య ప్రచారాలు చేసే నాయకులను నమ్మొద్దని సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో party Karimnagar parliament co convener Kanameni Chakradhar Reddy, A M C chairman Talari Rani Narasimhulu, Mustabad single window chairman Annam Rajender Reddy, Pothukal agency vice chairman Velumala Ramareddy, మాజీ వ్యవసాయ market committee chairman Chitveni Anjan Rao, youth విభాగ మండల అధ్యక్షులు రంజాన్ నరేష్, మహిళా విభాగ మండల అధ్యక్షురాలు వనిత, నాయకులు బొందుగుల దేవిరెడ్డి, ఎల్లగౌడ్, ఉచ్చిడి బాలరెడ్డి, గజ్జల రాజు, తాళ్ల విజయరెడ్డి, మిడిదొడ్డి భాను, ఆయా గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని సమూలంగా నాశనం చేసే కార్యక్రమం తీసుకున్నాననే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోయింది. ఈ రాజ్యాంగాన్ని అణచివేసే ప్రయత్నం చేస్తా ఉంది. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ కూడా సమాన హక్కులు, సౌభ్రాతృత్వాన్ని కల్పించిండు. కుల, మత, వర్ణ భేదాలు, ప్రాంత భేదాలు లేకుండా అందరికీ కూడా సమాన హక్కులు ఉండాలి. ప్రతి పేదవాడు, దళితుడు అందరం కూడా సమానంగా కలిసి ఉండాలనేటువంటి ఒక న్యాయబద్ధంగా రాజ్యాంగాన్ని తీసుకొస్తే దాన్ని ఉల్లంఘిస్తూ మరి గత పార్లమెంటులో కూడా అమిత్ షా గారు, హోంమంత్రి అమిత్ షా గారిని చూశాము. అంబేద్కర్ ను కించపరిచే విధంగా మాట్లాడినటువంటి అంశం మీరందరూ కూడా చూసారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో కూడా తప్పకుండా మీరు క్షమాపణ చెప్పాలి, మీరు మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి కొట్లాట చేయడం కూడా జరిగింది. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ మరి మతోన్మాద శక్తులతో, హిందూవాదంతో ముందుకు పోయి యువతను, పౌరులను రెచ్చగొడుతూ ఈ ప్రాంత ఓట్లను దోసుకునే ప్రయత్నం చేస్తా ఉంది.
గత రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ గారు మొట్టమొదటి ఎన్నికల్లో వచ్చినప్పుడు అప్పటి సందర్భంగా ఈ భారతదేశంలో చాలా మంది యువత నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరికీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని మోసం చేసిన సందర్భం మనందరికీ తెలుసు. పన్నెండు.
కోటీశ్వరులు చేసే దిశగా ఎనుముల రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. ఇవాళ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని తల్లి సోనియా గాంధీ గారు ఇచ్చిన తర్వాత అనేకమైన మాయమాటలు చెప్పి, అనేకమైన హామీలు ఇచ్చి, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి, ప్రతి ఇంటికి కూడా ప్రతి ఒక్కరికి కూడా రెండు పడకల రెండు పడకల ఇల్లు ఇస్తా అని చెప్పి, ఇవన్నీ కూడా మాటలు కోటలు దాటినాయి, చేతలు ఎక్కలు కూడా తంగెళ్ళు దాటలేదు. వాస్తవం కాదా అని చెప్పి అడుగుతున్నా. ఇవన్నీ కూడా గ్రహించిన మీరు తల్లి సోనియా గాంధీ గారి యొక్క రుణం తీర్చుకోవాలని చెప్పి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. ఆ అప్రజాస్వామిక అవినీతి అరాచక పరిపాలనకు ఇవాళ ముగింపు పలికి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన తర్వాత ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని ఇలా ప్రజలకు అందిస్తూ పోతున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసినప్పటికీ కూడా ఇలా వారు మొక్కవోని దీక్షతో ఒక్కొక్కటిగా పైకొస్తూ ఇవాళ ప్రతి పనిని కూడా మీకు ఇచ్చిన హామీని కూడా నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. అలా ఇలా మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి ఇవాళ బస్సుల్లో ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఇచ్చిండ్రు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చిండ్రు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చిండ్రు. దాంతో పాటు బస్సుల మహిళలని బస్సులకు ఓనర్లను చేసిండ్రు. మహిళలనే ఇవాళ ఇలా పెట్రోల్ బంకులు కూడా మహిళలకు ఇస్తుండ్రు. రేపు పొద్దున సిరిసిల్ల ప్రాంతంలో ఎరువుల దుకాణాలు కూడా మహిళలకే ఇవ్వబోతుండ్రు. అదే మాదిరిగా ఇవాళ వడ్ల కొనుగోలు కేంద్రాలను కూడా మహిళలకే ఇచ్చి మహిళలను ఆర్థిక సాధికారత వైపు నెట్టినప్పుడు ఆ ఇల్లు సమృద్ధిగా ఉన్నప్పుడు ఈ దేశం సమృద్ధిగా ఉంటుందని చెప్పి ఒక ఏకైక ఉద్దేశంతోనే ఈ మహిళను ఈ సమాజంలో బాగుపరిచి ఇలా భాగస్వామ్యం చేసి ఆర్థిక సాధికారత కల్పిస్తే ఈ దేశం బాగుపడుతుంది, ఆ ఇల్లు బాగుపడుతుంది అనే ఉద్దేశం కొద్దీ గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క పథకాన్ని కూడా మహిళలకు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఇవాళ రేపు పొద్దున మహిళలకు, మహిళా సంఘాలకు రైస్ మిల్లులు కూడా ఇవ్వబోతున్నారు. వాళ్ళ పేరు మీద రైస్ మిల్లులు కూడా కట్టబోతున్నారు. మన ముస్తాబాద్ మండలంలో కూడా ఒక రైస్ మిల్లు రాబడుతుంది. దీంతో పాటు పేదవాడికి చదువు దూరం కాకూడదని చెప్పి ఇవాళ అనేకమైన సంక్షేమ హాస్టళ్లలో సన్న బియ్యం తీసుకొచ్చిండ్రు. పేదవాడి కంచం ఎప్పుడు కూడా వాడి ముఖం చిరునవ్వు ఉండాలని చెప్పి ఇలా ధనికుడు పేద తేడా లేకుండా ఇవాళ సన్న బియ్యం తీసుకొచ్చి ఇలా ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం పంచుతున్న ఘనత కూడా మీ అందరికీ తెలుసు. ఇవాళ గత ప్రభుత్వ హయాంలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు రాలే, ఏ ఒక్కరికి కూడా పెన్షన్లు రాలే. కానీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేషన్ కార్డులు ఇచ్చిన దానికి ఉదాహరణ మీ కొండాపూర్ గ్రామమే ఇవాళ. ఆ రోజు పెళ్ళి ఎవరైనా కోడలు మన ఊరికొస్తే ఆ కోడలు పేరు మన రేషన్ కార్డులో పెడదామంటే కూడా ఆప్షన్ లేకుండే. మన ఇంట్లో చంటి బిడ్డ పుడితే, మన కొడుకు బిడ్డ పుడితే ఆ పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులో ఎక్కిద్దామంటే మనకు అవకాశం లేకుండే. కానీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మీ అమ్మ అక్క చెల్లెళ్ళ ఆద ఆదరాభిమానాలతో, మీ ఆశీస్సులతో అధికారంలోకి రాగానే ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వస్తున్న ఘనత వారికి దక్కింది. ఇవన్నీ దేని ద్వారా వచ్చినాయంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఉంది కాబట్టి దాన్ని మనం నిలువున దాన్ని కాపాడాలి. కాబట్టి ఆ రాజ్యాంగంలో భాగంగానే ప్రజలకు మనకు రాజ్యాంగం మనకు హక్కులు ఇస్తే అధికారులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ బాధ్యతలు ఇచ్చింది తప్ప వాళ్ళకు ఎక్కడ అధికారం ఇవ్వలేదు. వాళ్ళకు ఇలా ప్రశ్నించే హక్కు మనకిచ్చింది, ఇలా నెరవేర్చే బాధ్యత వాళ్ళకి ఇచ్చింది. కాబట్టి మనమందరం కూడా ఒకటే ముక్తకంఠంతో ఇలా చేయాల్సిన పని ఏంటంటే భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, దాన్ని కాపాడే విధంగా రచించబడ్డది భారత రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు అనేక దేశాలు పర్యటించి.